క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు మనం 21వ సామాన్య ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు యెషయా గ్రంథము నుండి, హెబ్రీయులకు రాసినటువంటి లేఖ నుండి మరియు లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. ఈ యొక్క పఠనాలను మనము పరిశీలించినప్పుడు ఒక అంశము మనకు బోధపడుతూ ఉంది. రక్షణ అన్నటువంటిది అందరిదా లేదా కొందరిదా అని ప్రశ్న వేస్తే అది అందరిది అన్నటువంటిది నేటి పఠనాల యొక్క సారాంశము. అయితే దీనికి ముందు మనము మొదటి పఠనాన్ని దృష్టిలో ఉంచుకొని దానికంటే కూడా ముందు దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి అన్నటువంటి దానిని కొద్దిసేపు మనం ధ్యానించుకునే ప్రయత్నము చేద్దాం. ఏమిటి మానవుని ఎడల దేవుని యొక్క ప్రణాళిక? మొదటి దాన్ని నేను కేవలము దేవుని ప్రణాళిక అని మాత్రమే అంటాను. తర్వాత రక్షణ ప్రణాళిక అని దానిని పిలుస్తాను. ఆ రక్షణ ప్రణాళికలో రెండు భాగాలు అని తదనంతరము మనం ముందుకు పోయే కొద్దీ తెలుస్తూ ఉంది. దేవుని ప్రణాళిక ఏమిటి మానవుని ఎడల అంటే, దేవుడు మానవుణ్ణి సృష్టించి ఆయన తనతో ఉండాలని, ఆ మానవుడు దేవునితో మమైకమై ఉండాలని అన్నటువంటిది దేవుని యొక్క మొదటి ప్రణాళిక. అందుకనే తన స్వహస్తాలతో మట్టిని తీసుకొని రూపురేఖలు దిద్ది ప్రాణవాయువును ఊది తన యొక్క ఏదేను వనములో ఆ వారిని ఉంచుకున్నాడు. అక్కడనే వారిని పెట్టాడు. అక్కడ పెట్టుకొని ఆయన ప్రతిరోజు కూడా ఆనందంగా ఉన్నాడు. అంత బాగా ఉంది. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుడు ఉద్దేశించినటువంటి విధంగా ముందుకు కొనసాగుతూ ఉంది. అయితే ఆ తదనంతరము ఆదాము తర్వాత అవ్వ వీరిరువురు కూడా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడము అన్నటువంటిది చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమానికి తగినటువంటి విధంగా దేవుడు శిక్షిస్తాడు. ఆ శిక్షించి అక్కడనే వదులుకోకుండా వారి ఎడల ఒక ప్రణాళిక అన్నటువంటిది మరలా ఏర్పాటు చేస్తున్నాడు. ఆ ప్రణాళికే మరలా మానవుణ్ణి ఏ విధంగా రక్షించాలి అన్నటువంటిది ఆ ప్రణాళిక. అందుకని అది దేవుని రక్షణ ప్రణాళిక అని రెండవ భాగంలో మనము చూస్తాం. ఈ యొక్క రెండవ భాగంలో దేవుని యొక్క రక్షణ ప్రణాళిక కొనసాగింపు దానికోసమై దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు?
ఒక జాతిని అన్నటువంటి దానిని ఎన్నుకుంటూ ఉన్నాడు. ఆ జాతిలో మొట్టమొదటిగా అబ్రహాము, ఆ తదనంతరము ఆయన యొక్క వంశము నుండి కొనసాగింపబడేటువంటి మన పూర్వ పితృపాదులు అందరూ కూడా అని చెప్పవచ్చు. తగినటువంటి సమయములో తగినటువంటి విధంగా ఆ యొక్క జాతిలో ఉండేటువంటి కొంతమందిని ప్రత్యేకంగా ఎన్నుకొని దేవుడు ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇది ఇలా ఉండగా రాను రాను ఈ ఇశ్రాయేలు జాతీయులకు ఏమనిపించి ఉంది అంటే, దేవుని యొక్క రక్షణ ప్రణాళిక అన్నటువంటిది కేవలము మా వలన మాత్రమే సాధ్యము, మేము దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నాము కాబట్టి మేమే అందరికంటే గొప్ప వాళ్ళము, మేమే దేవుని యొక్క బిడ్డలము, మేమే దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో ఉండేటువంటి వారం, మిగతా వారు కాదు అన్నటువంటి ఆ గర్వపు ఆలోచనలు వారిలోన వచ్చాయి. అలా రావడమే కాదు, వారు ఒడంబడిక జీవితానికి దేవుడు ఏ విధంగానైతే వారి దగ్గర ఒడంబడిక చేసుకుని ఉన్నాడో ఆ ఒడంబడిక జీవితానికి విరుద్ధంగా నడుచుకుంటూ ఉన్నారు. ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉన్నారు. బలులను సరైనటువంటి విధంగా సమర్పించటము లేదు. ఇవన్నీ కూడా వారిలో ఉండేటువంటి లోపాలు. అందుకని దేవుడు రక్షణ ప్రణాళికలో భాగంగానే ఈ ఇశ్రాయేలు ప్రజలను బాబిలోనియా బానిసత్వములోనికి అనగా ప్రవాస జీవితానికి పంపుతూ ఉన్నాడు. ఆ ప్రవాస జీవిత తదనంతరము ఒక రియలైజేషన్ అన్నటువంటిది ముఖ్యముగా ఈ యెషయా ప్రవక్త శిష్యులుగా పిలువబడేటటువంటి ఈరోజు పఠనాన్ని మనం వింటున్నామే, ఆ యొక్క శిష్యులు రాసినటువంటి ఆ యొక్క గ్రహింపు కలిగినటువంటి ప్రవచనాలు ఏమిటి? వారు బాబిలోనియా నుండి తిరిగి వచ్చారు. ఇప్పుడు ఏం గ్రహిస్తూ ఉన్నారంటే, దేవుడు అనుకుంటే లేక దేవుని యొక్క ప్రణాళికలో కేవలము ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాదు, అన్యజాతి ప్రజలు కూడా దేవుని బిడ్డలే. దేవుని యొక్క రక్షణ ప్రణాళిక అన్నటువంటిది కేవలము ఇశ్రాయేలుకు ప్రజలు మాత్రమే కాదు, ఆయనకు అన్ని దేశ ప్రజలు కూడా, అన్ని జాతులు కూడా ఆయన యొక్క సొంతమే అని ఈనాడు 18వ వచనములో మనం విన్నాం. నేను జాతులన్నింటినీ ప్రోగు చేయుటకు వచ్చుచున్నాను, వారెల్లరూ వచ్చి నా మహిమను గాంతురు. ఏంటిది దేవుని యొక్క మహిమ? ఏంటిది? ఎక్కడ? ఎప్పుడు అన్నటువంటి ప్రశ్న మనకు తలెత్తుతూ ఉంది. అందుకనే తర్వాత వచనాల్లో మనం చదువుతూ ఉన్నాం 19లో, వారి ఎదుట ఒక సూచిక క్రియను ఉంచుదును. ఏమిటి ఈ యొక్క సూచిక క్రియ అంటే మనకు మొదటి యెషయా గ్రంథములో మనము చూస్తాం. ఏమిటి? 7:14లో ఒక యువతి గర్భము ధరించి ఉన్నది, ఆ యువతి కుమారుని కనును, ఆమె ఆ కుమారునికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదరు అన్నటువంటి ఆ యొక్క సూచిక. అదే సూచికను గురించి మరలా ఇక్కడ ప్రవక్త ప్రస్తావిస్తూ ఉన్నాడు, వారి ఎదుట ఒక సూచిక క్రియను ఉంచుదును. ఇదిగో క్రీస్తు ప్రభు యొక్క జనన సూచిక అది. ఆ జనన సూచిక అన్నటువంటిది యెరూషలేములో అనగా బెత్లెహేములో జరగబోతూ ఉంది. దానిని చూచుటకు అందరూ కూడా వచ్చుదురు. ఎక్కడ నుండి? పలు ప్రాంతాల నుండి, కేవలం ఇజ్రాయేలు ప్రజలు మాత్రమే అన్నటువంటిది కాదు. ఇక్కడ దిశ దశల నుండి కూడా ఆయన్ను చూడ్డానికి వస్తున్నారు అన్నటువంటిది అర్థమవుతూ ఉంది. ఇక్కడనే ఆ షిఫ్ట్ అన్నటువంటిది ప్రవక్త ప్రవచనాల యొక్క సారాంశము మనము గ్రహిస్తే ఆ షిఫ్ట్ ఫ్రమ్ ఒక దాని నుండి మరొక దానికి షిఫ్ట్ ఏంటిది? ఇజ్రాయేలు ప్రజలు వారికి మాత్రమే సొంతం అనుకొని వారు మాత్రమే రక్షణ ప్రణాళికలో ఉన్నారు అని భావించినటువంటి వారికి ఈ యొక్క మాటలు కొద్దిగా కంటగింపుగా ఉంటూ ఉన్నాయి. ఎందుకంటే మిగతా జాతీయులను కూడా అందరిని కలగలుపుకొని వారిని ప్రోగు చేస్తాను అని చెప్పి ప్రవక్త చెప్పడము, తర్వాత ప్రజలందరికీ కూడా ఒక సూచిక క్రియ, ఆ సూచిక క్రియను చూడటానికి దిశ దశల నుండి కూడా రావడము అన్నటువంటి దానిని ఇది ఇజ్రాయేలు ప్రజలకు ఒక రకంగా బాధను కలిగించేటువంటిది, లేక ఒక అసూయ కరమైనటువంటి భావనను కల్పించేటువంటిది అని మనము చెప్పవచ్చు. ఇందాక మనము మొదటిగా దేవుని ప్రణాళిక అన్నాం, తర్వాత రక్షణ ప్రణాళిక అన్నాం, అందులో రెండవ భాగము కూడా ఉంది రక్షణ ప్రణాళికలో అని అన్నాం. ఆ రెండవ భాగము అన్నటువంటిది క్రీస్తు ప్రభు యొక్క కొనసాగింపు రక్షణ ప్రణాళిక అని చెప్పవచ్చు. అదే క్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చి పరిచర్య చేసి తదనంతరము తన యొక్క సంఘాన్ని నిర్మించడము. ఆ సంఘాన్ని నిర్మించిన తరువాత ఆ సంఘము ద్వారా ఈ ప్రపంచానికి అంతటికి అది ఆ యొక్క స్థాపించబడినటువంటి సంఘము కేవలము ఒక జాతికి సంబంధించినటువంటిది కాదు. అందుకని ఆ నిర్మించినటువంటి సంఘాన్ని యూనివర్సల్ చర్చ్, క్యాథలిక్ అన్నటువంటిది యూనివర్సల్ చర్చ్, ఒక సత్య శ్రీసభ అన్నటువంటిది ఆయన స్థాపించాడు. ఈ సత్య శ్రీసభలో నానాజాతి సమితి అన్నటువంటి విధంగా అన్ని జాతీయులు, అన్ని ప్రాంతాల వారు, అన్ని దేశాల వారు, అన్ని భాషల వారు కలగలిపి ఉంటూ ఉన్నారు. అనగా ఇక్కడ ప్రవక్త యొక్క సూచిక క్రియ క్రీస్తు ప్రభువులో నెరవేరడము అన్నటువంటిది, ఆ తదనంతరము క్రీస్తు ప్రభువు స్థాపించినటువంటి ఈ యొక్క విశ్వ శ్రీ సభలో ప్రతి ఒక్కరు కూడా అన్ని జాతీయులు కూడా ఉండడము, వారు ప్రతి జాతీయులు వారు కూడా ఆ దేవునికి కానుకలు సమర్పించడము అన్నటువంటిది ఆ shift from Levitical priesthood to The priesthood of Christ or universal priesthood of Christ అని చెప్పవచ్చు. అందులో భాగంగానే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ప్రతి జాతీయుడు కూడా, ప్రతి ప్రాంతం నుండి కూడా దేవునికి ఆ యొక్క కానుకలు సమర్పించబడుతూ ఉన్నాయి. ఈ విధంగా క్రీస్తు ప్రభు యెషయా ప్రవక్త యొక్క సూచిక క్రియ అన్నటువంటిది నాడు క్రీస్తు జన్మముతో పరిపూర్తి అయింది. ఆ తదనంతరము ఇప్పుడు సత్యశ్రీ సభలో కూడా పరిపూర్తి అవుతూ ఉన్నట్టుగా మనకు సజీవ సాక్ష్యంగా సత్యశ్రీ సభ నిలుస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సువార్త పఠనములో ప్రభువు తన యొక్క పరిచర్యలో పల్లెల్లో పట్టణాల్లో చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒకానొక సందర్భములో ఆయన చెంతకు తన శిష్యుడిగా పిలువబడినటువంటి ఒకడు వచ్చి అడుగుతూ ఉన్నాడు, రక్షింపబడేటువంటి వారు అందరా లేక కొందరా అన్నటువంటిది ప్రశ్న. ప్రభువు ఇక్కడ యథావిధిగానే డైరెక్ట్గా దానికి జవాబు చెప్పక ఆయన ముందు ఉంచుతూ ఉన్నాడు. ఇదిగో నీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఇరుకైన మార్గాన్ని ఎన్నుకున్నట్లయితే రక్షింపబడతారు, లేదా విశాలమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని వెళితే అది వినాశనానికి దారితీస్తుంది అని ఆయనకే ప్రశ్న వేసి దానిని పరిశీలించుకోమని వదిలివేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనకేం అర్థమవుతుంది? మనకేమైనా అర్థం అయ్యిందా? అందరా లేదా కొందరా? యేసు ప్రభు మాటల్లో అంటే అందరూ కొందరు అన్నటువంటి దానిని పక్కన పెడితే ఇక్కడ మనము గ్రహించవలసినటువంటిది రెండు మార్గాలు నీ ముందు ఉండగా అది నీవు దేనిని ఎంచుకుంటున్నావో దానిని బట్టి నీ యొక్క రక్షణ అన్నటువంటిది ఆధారపడి ఉంటుంది. ఇరుకైన మార్గము, విశాలమైనటువంటి మార్గము. అయితే తరచుగా ఈ ఇరుకైన మార్గము అని అనంగానే వెంటనే అది కష్టాలు, నష్టాలు, కడగళ్ళు, అంటే ఇంకా ఎన్నో చిత్రహింసలతో కూడుకున్నటువంటి మార్గముగా ఒక రకమైనటువంటి భయము, ఆందోళన కలిగించేటువంటి విధంగా ఆ యొక్క ఇరుకైన మార్గాన్ని చిత్రీకరిస్తారు. కానీ వాస్తవానికి ప్రభు యొక్క ఉద్దేశము అది కాదు. ప్రభువైన ఉద్దేశము ఇరుకైన మార్గము అన్నటువంటిది ఒక క్రమశిక్షణతో కలిగినటువంటి ఒక మార్గం. ఆ మార్గం దాని గురించి ఈరోజు రెండవ పట్టణములో చాలా స్పష్టముగా పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి లేఖలో మనము వింటూ ఉన్నాం. 5వ వచనములో, కుమారుడా, ప్రభువు నిన్ను శిక్షించినప్పుడు శ్రద్ధ వహింపుము, ఆయన నిన్ను మందలించినప్పుడు నీవు నిరుత్సాహపడకుము. ఏలయనా దేవుడు తాను ప్రేమించు వానిని శిక్షించును, తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని అక్కడ క్రమశిక్షణ గురించి చెబుతూ ఉన్నాడు. అనగా ఒక సరైనటువంటి మార్గములో పెట్టేటువంటి క్రమములో తండ్రి కానీ లేక దేవుడు కానీ మనలను ఒక మాదిరిగా మందలించడము, దానికి అనుకూలమైనటువంటి కొద్దో గొప్ప శిక్ష అన్నటువంటిది ఉండవచ్చు. కానీ అది ఏదో మనలను ఇబ్బంది పెట్టాలి లేక మనం సంతోషంగా ఉండడము దేవునికి ఇష్టము లేదు అన్నటువంటిది కాదు. ఆ క్రమములో ఆ యొక్క శిక్షణ అన్నటువంటిది మనకు అవసరము. దాని ద్వారా దాని యొక్క ఫలాలు మనకు మధురమైనవిగా ఉంటూ ఉంటాయి అని చెప్పి ఇక్కడ ఈ ఇరుకైన మార్గములో ఉండేటువంటి భావన. ఉదాహరణకు మనం పాత నిబంధనలో దావీదును చూసినట్లయితే ఆయన ఒక కాపరిగా, గొర్రెల కాపరిగా ఉన్నాడు. గొర్రెల కాపరిగా మిగతా అన్నదమ్ములంతా ఇంటి దగ్గర ఉంటే తను గొర్రెల కాపరిగా ఎందుకు ఉండాలి అని తనకు తాను ప్రశ్నించుకోలేదు. ఎందుకంటే గొర్రెల కాపరిగా ఉండాలంటే అక్కడ వన్య మృగాలు ఎన్నో వచ్చి ఆ యొక్క గొర్రెలను తినడానికి, పట్టుకోవడానికి ఆతృత పడుతూ ఉంటాయి. అలాంటి టైంలో వాటిని రక్షించుకోవాలి. ఇదంతా నాకు అవసరమా అని ఆయన అనుకోలేదు. అది ఆయన యొక్క తన యొక్క శిక్షణలో భాగము అనుకున్నాడు, దాన్ని ఆలింగనం చేసుకున్నాడు. మరి ఆ శిక్షణ అంత ధైర్యంగా వన్యమృగాలను, సింహాలతో కూడా ఆయన పోటీ పడ్డాడు. అందుకనే ఆ తదనంతరము తను అరవిర భయంకరుడైనటువంటి గొలియాతు ద్వారా కూడా ఆయన పోటీ పడ్డానికి దేవుని యొక్క శక్తితో ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. అంటే ఆ యొక్క శిక్షణ అన్నటువంటిది ముందు జరుగుతూ ఉంది. ఆ తదనంతరము మరల అంత బాగానే ఉంది, దేవుడు ఎన్నుకున్నాడు, రాజు అయినాడు, ఇంకా అంత బాగుందిలే నేనే అనుకునేటువంటి విధంగా మైమరిచి జీవిస్తూ ఉన్నాడు దావీదు. అందుకే ఆ క్రమంలోనే తను తప్పు చేస్తూ ఉన్నాడు. తప్పు చేసినప్పుడు దేవుడు అంతటితో వదిలివేయలేదు. ఆయనను ఏదో ఒక రకంగా దారిలోనికి తెచ్చుకోవాలని ఇదిగో ఆ యొక్క ప్రవక్తను పంపించి ఆయనతోన ఆయనకు సరైనటువంటి విధంగా గుణపాఠము చెబుతూ ఉన్నాడు. అప్పుడు దావీదు గనక నేనే రాజును కదా అని విర్రవీగి తనకిష్టం వచ్చినటువంటి విధంగా ఉండడానికి తను నిర్ణయించుకుని ఉంటే దాని ద్వారా ప్రతిఫలం అన్నటువంటిది వినాశనము అతి త్వరలో ఉండేది. కానీ దేవుని యొక్క ఆ ఆ క్రమశిక్షణ ఇచ్చేటువంటి క్రమములో, సరిదిద్దేటువంటి క్రమములో ఆ నాతాను ప్రవక్త ద్వారా ఆయన మాట చెప్పడము, దానిని దావీదు గ్రహించుకోవడము, రాజుగా ఒక రిస్ట్రిక్షనే, ఏంది నేనే రాజు అయితే నాకు నీతులు చెప్పడము ఏంటిది అని విర్రవీగి ఉండవచ్చు. ఆ ప్రవక్త మాటలు పక్కన పెట్టి ఉండవచ్చు. కానీ ఆయన ఆయన మాటలను విని గ్రహించి తను సర్దుబాటు చేసుకుని దేవుని నుండి క్షమాపణ అడగడంతో ఆ తదనంతరము 40 సంవత్సరాలుగా ఏకదాటిగా ఎటువంటి భయమాందోళన లేకోకుండా తన యొక్క రాజ్య పరిపాలన కొనసాగించి ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇరుకైన మార్గం అంటే ఇదిగో మన దైనందిన జీవితంలో మనము పడేటువంటి ఈ సాధక బాధల్లోన మనం మంచి నిర్ణయాలు చేయాలి. ఒకవేళ కొన్నిసార్లు చెడు నిర్ణయాలు లేకుంటే బలహీనతలు అన్నటువంటి వచ్చినప్పుడు దేవుడు దాని నుండి బయటపడడానికి ఏదో ఒక కొద్దో గొప్ప రకమైనటువంటి అది శిక్షనే కావచ్చు, లేక ఎక్కువ దండింపే కావచ్చు, లేకుంటే ఏదో ఒకటి మన దారిలో పెడుతూ ఉండవచ్చు. కానీ అవి అవరోధాలుగా అనిపించుకోకుండా అవరోధాల దివి ఎదుట దివి తరువాత విజయాల పిలుపు ఉంది అన్నట్టుగా దానిని గ్రహించి మనం ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ యొక్క ఇరుకైన మార్గమే అనుకున్నటువంటిది, లేక శ్రమల మార్గమే అనుకున్నటువంటిది, అది శాశ్వతమైనటువంటిది ఏమాత్రము కాదు. అది మనలను సంతోషపరిచేటువంటి మార్గము. దాని యొక్క ఫలాలు మధురంగా ఉంటాయని మనము గ్రహించినప్పుడు ఆ మార్గంలో వెళ్ళడానికి మనం ముందుకు వస్తాం. కానీ చాలామంది విశాలమైనటువంటి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నము చేసి అందులోన ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నటువంటివి ఉండవు. నా ఇష్టము, నా జీవితము నా ఇష్టము. అవును, నీ జీవితము నీ ఇష్టమే. కానీ అల్టిమేట్గా ఏదో ఒక రోజు మరణము అన్నటువంటిది తథ్యం. ఆ మరణము నీ ముందున్నప్పుడు నీ ముఖము ఏ విధంగా ఉంటుంది? ఆనందంగా ఉంటుందా? లేకుంటే నీ గడిచిన కాలాన్ని గుర్తు తెచ్చుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తావా? అప్పుడు ఏడ్చి ఏమీ లాభం లేదు. ఇదిగో ఆ యొక్క ప్రభువు చెప్పినటువంటి విధంగా ఆ యొక్క ద్వారం అన్నటువంటిది మూసివేయబడుతుంది. మూసివేసిన తరువాత ఇదిగో ప్రభువా, నేను నీతో కలిసి ఉన్నాను, నీ మాటలు విన్నాను, నీతో కలిసి తిన్నాను అన్నటువంటి మాటలు ఏం చెప్పినా కూడా ఆ మాటలు ఎంతో బలంగా ఉంటూ ఉన్నాయి. దుష్టులారా నా నుండి తొలగిపోండు. అదేంటి, ఒకే దగ్గర కలిసి ఒకే దగ్గర తిని ఒకే దగ్గరే అన్నీ చేసినటువంటి వాళ్ళను పట్టుకొని ఆయన ఈ విధంగా చెప్పడము ఏంటిది అని అంటే, నిజమే, ఆయన దగ్గర ఉండి ఉండవచ్చేమో, ఆయన మాటలు వినడానికి వచ్చి ఉండొచ్చేమో, కానీ వారి యొక్క ప్రవర్తన ఆయనను పోలి, ఆయన ఆజ్ఞలను పోలి లేదు కాబట్టి ఈ మాటలు అన్నటువంటివి ఉంటాయి. అంటే ఆ సమయం వచ్చేపాటికి తలుపులు మూయబడము అన్నటువంటిది ఇక్కడ కొలది కాలము మాత్రమే అవి తలుపులు, ఆ ఇరుకైన మార్గ తలుపులు తెలిసి ఉంటాయి. అంటే శాశ్వతంగా ఆ విధంగానే తలుపులు అన్నటువంటివి ఉండవు. అంటే మనం శాశ్వతము కాదు కదా ఈ లోకంలో.
అశాశ్వతమైనటువంటిది అని మనకు తెలుసు. అయినా కానీ శాశ్వతము అన్నటువంటి విధంగా ఈ లోక ఆశలలో పడి అక్కడనే ఎంతగానో జీవిస్తూ ఉండడము అన్నటువంటిది ఏదో ఒకరోజు తలుపులు అన్నటువంటివి, అంటే నీ జీవితానికి శుభం కార్డు అన్నటువంటిది పడుతుంది. ఆ తదనంతరము దేవుని ముందు నీవు ఎంత మొరపెట్టుకున్నా నీ మొర అంతా కూడా వృధానే అవుతుంది, కానీ దానికి ప్రతిఫలము ఉండదు. బహుశా నీవు కథోలికుడే కావచ్చు, లేకుంటే ఏ దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తే కావచ్చు, ప్రతిరోజు గుడిలోనే ఉండవచ్చు, దేవుని యొక్క ఆ దివ్య సప్రసాదాన్ని ఆయనతో కలిసి భుజించి ఉండవచ్చుగాక. కానీ ఆ యొక్క ఆశ, ఆ జిజ్ఞాస దేవుని యొక్క అడుగుజాడల బహుశా మానవులుగా పడుతూ లేస్తూ ఉండవచ్చేమో, కానీ ఆ యొక్క ప్రభు మార్గములో నడవాలి అన్నటువంటి దానికి మానవ ప్రయత్నము మనము తరచుగా చేసినట్లయితే అదే ఇరుకైన మార్గము, ఇంకా ప్రత్యేకమైనటువంటి మార్గము కాదు. ఆ ఇరుకైన మార్గములో కష్టతరం అనేటువంటిది ఎప్పుడు అంటే, ఇదిగో మనకు అప్పుడప్పుడు దేవుడు చివాట్లు పెట్టడము, ఈ విధమైనటువంటి కొన్ని కొన్ని కష్టాలను తీసుకురావడం, అది ఎందుకు ఎలా అన్నటువంటిది మనకు తెలియదు. కొన్నిసార్లు అంత మంచిగానే ఉన్నాను కానీ ఈ కష్టాలు వచ్చినాయి అంటే ఎక్కడనో ఏదో ఒక రూపంలోన ప్రభు మనకు దాని నుండి ఏదో ఒకటి నేర్పించాలనుకున్నప్పుడు మాత్రమే దేవుడు ఈ విధమైనటువంటి అడ్డంకులను, అవరోధాలను మన ముందు ఉంచవచ్చు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దేవుణ్ణి ఎప్పుడు నమ్ముకున్నాము, ఎన్ని సంవత్సరాల క్రితము మన తాతలు ముత్తాతలు అన్నటువంటిది కాదు. ఇప్పుడు నీ జీవితంలో ఎంతవరకు ప్రభు ఇచ్చేటువంటి ఆ యొక్క చూపెట్టినటువంటి మార్గములు నడవడానికి ప్రయత్నం, మానవ ప్రయత్నం అన్నటువంటిది చేస్తూ ఉన్నాము. అది ముఖ్యమైనటువంటిది. కావున దేవుణ్ణి మనకు ఒక శిక్షకుడు అన్నటువంటి భావన నుండి బయటపడి దేవుడు మన రక్షకుడు. ఏదైనా కష్టము వచ్చింది, అది నా మంచి కోసమే. ఇదిగో దావీదు వలె ఆయన్ను అడవిలో ఉంచాడు, తర్వాత రాజభవనంలో ఉంచాడు, తర్వాత ప్రవక్త ద్వారా ఆయన్ని హెచ్చరించాడు, తన సరిదిద్దుకున్నాడు. ఆ తదనంతరము మరలా సస్యశ్యామలంగా రాజ్యాన్ని వెళ్ళాడు. మనము కూడా ఇవన్నీ కూడా సాధక బాధలే. ఆ విధంగా ఆ యొక్క మంచి మార్గంలోనే పోయేటువంటి ప్రయత్నము చేద్దాం. చివరి వరకు మన యొక్క విశ్వాసాన్ని నిలబెట్టుకుందాం. రెండవ పట్టణంలో చెప్పినటువంటి విధంగా ఇవన్నీ మనం నిలబెట్టుకోగలిగినప్పుడు తప్పకుండా నీతి కిరీటం అన్నటువంటిది దేవుడు మనకు సిద్ధముగా ఉంచి ఉంటాడు. దానిని మనము ధరించి ఆ మహిమోన్నతుడైనటువంటి దేవుని సముఖంలో నిత్యము దూతలు పునీతులతో కలిసి ప్రభువును పరిశుద్ధుడు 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 అని ఆరాధించేటువంటి ఆ యొక్క గొప్పదైనటువంటి దైవ రాజ్య సంస్థాపనలో మనలను కూడా భాగము చేయాలని ప్రార్థన చేసుకుందాం. అలాంటి దైవాశీర్వాదానికి నోచుకునేలా మనము జీవించడానికి కావలసిన కృప అనుగ్రహాలు దేవుడు మనకు నిండుగా మెండుగా దయచేయాలని ఈ యొక్క వాక్యము ద్వారా మనల్ని ముందుకు నడిపించినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ దైవ ఆశీర్వాదాలకై ప్రార్థించుకుందాం. ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు మనలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you.